అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. ఈరోజు ఈ వీడియో ద్వారా తులారాశి వారి జన్మించిన జాతకుల గురించి తెలుసుకుందాబోతున్నాం. ఏప్రిల్ పంతొమ్మిదవ తేదీ శనివారం నాడు తులారాశి వారికి సంబంధించి మీ యొక్క నిజ స్వరూపాలు బయటపడబోతున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా సరే ఇదే నిజమండి. మరి ఇంతకీ ఏప్రిల్ ప పంతొమ్మిదవ తేదీ శనివారం నాడు జీ తులారాశి వారి జీవితంలో ఏం జరగబోతుంది, వీరి యొక్క నిజ స్వరూపాలు ఎలా బయటపడతాయి, ఏ విధంగా బయటపడతాయి, అలాగే రాబోయే రోజులలో రాశి ఫలానికి సంబంధించి ఎలా గ్రహ సంచారం ఏ విధంగా ఉంది, ఇటువంటి ఎన్నో వివరాలు ఈరోజు ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మేమేం చెప్తున్నామో పూర్తిగా క్లారిటీగా అర్థమవుతుందండి. కాబట్టి ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం. తులారాశి ఈ యొక్క రాశి వారి జీవితంలో గ్రహాల సంచారం కారణంగా రాబోయే రోజులలో మీరు ఊహించని మార్పులు అయితే చూడబోతున్నారు. మీకు మిశ్రమ ఫలితాలు రాబోతున్నాయి. అంటే ఒక పక్క మీకు సంతోషం రా వస్తున్నా కూడా మరొక దుఃఖం కూడా రావచ్చు. ఎందుకంటే దైనందిన జీవితంలో మనం చేసేటువంటి పనులే మనకు తిరిగి రాబోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు ఏం చేస్తున్నారో ఒకసారి గమనించుకుంటే అదే మీకు తిరిగి వస్తాయండి. ఇక అదేవిధంగా గ్రహణ సంచారం ప్రకారంగా మీకు వృత్తి, ఉద్యోగ, వ్యాపారం పరిస్థితి బాగానే ఉంటుంది. ఉద్యోగస్తులు మీ యొక్క పై ఆఫీసర్స్ నుంచి మెప్పును సైతం పొందుతారు. మరొక ప్రశంసల వల్ల ఆఫీసులో మీకు చాలా విలువ అనేది పెరుగుతుంది. తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు మీకు పూర్తి స్థాయిలో అందుతాయండి. అయితే ఈ సమయంలో మీరు కీలక నిర్ణయం తీసుకున్నప్పుడు మాత్రం కాస్త జాగ్రత్త వహించండి. ఇక కొత్త ఉద్యోగాలకు మారాలనుకుంటే మాత్రం ఆఫర్ లెటర్ వచ్చిన తర్వాత పాత ఉద్యోగానికి రిజైన్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు ఒక మాట చెప్పండి, జాబ్ రాకుండా ముందే ముందు కనుక రిజైన్ చేశారనుకోండి, అటు ఉన్న జాబు పోతుంది, రాబోతున్న జాబ్ రాకుండా ఉంటే మీరే ఖచ్చితంగా డీలా పడిపోతారు. కాబట్టి ఒక ఉద్యోగం వచ్చిన తర్వాత పాత ఉద్యోగాన్ని మీకు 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 నచ్చకపోతే కనుక రిజైన్ చేసేయండి. కొత్త ఉద్యోగం వచ్చింది అదే బెటర్ అని కూడా దానికే కంటిన్యూ అవ్వండి. ఎందుకంటే రాబోయే రోజులలో మీకు ఉద్యోగం చేస్తున్న వ్యక్తులంటే ఎదర్ అది గవర్నమెంట్ జాబ్ లేదనుకుంటే ప్రైవేట్ జాబ్ అయినా సరే ప్రైవేట్ జాబ్ అయినా సరే అండి, ఖచ్చితంగా మీకు రాబోయే రోజులలో ఉద్యోగపరంగా ఎన్నో బెనిఫిట్స్ అయితే కలగబోతున్నాయి. అంటే ప్రమోషన్స్తో కూడినటువంటి క్లాస్ వరకు వచ్చే ఛాన్స్ కనబడుతుంది. కష్టాన్ని బట్టి ఇంక్రిమెంట్లు వస్తాయండి. ఉద్యోగాల్లో ప్రమోషన్ అవ్వడం లేదంటే అధిక ఉద్యోగ బాధ్యతలు తీసుకోవడం కానీ మీకు ధనాదాయం పెరిగే మార్గాలు చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి. మీరు ఎలాగైనా తీసుకోండి, ఇది ఖచ్చితంగా జరగబోతుంది. ఎందుకంటే కష్టపడే వ్యక్తికి ఆ దైవం తోడుగా ఉండడం వల్ల తులారాశి వారికి రాబోయే రోజులలో ప్రమోషన్ రావడం వల్ల ఎక్కువ డబ్బును కూడా మీరు కూడబెడతారండి. రాబోయే రోజులలో డబ్బు చాలా అవసరం అవుతుంది. భార్యకు లేదా మీ యొక్క భర్తకి లేదా మీ పిల్లలకి, మీ కుటుంబానికి, మీ చుట్టూ ఉండే వ్యక్తులకి ఆ డబ్బు చాలా అవసరం అవుతుందండి. కాబట్టి గుర్తుపెట్టుకోండి, తులారాశి వారు మీకు ఉద్యోగపరంగా చాలా లాభపడబోతున్నారు. వ్యాపారస్తులు కంటే కూడా ఉద్యోగం చేసే వ్యక్తులు ఉన్నత స్థానంలో ఉండబోతున్నారు రాబోయే రోజులలో. దీంతో ధనపరంగా మీకు ఊహించని మార్పు చోటు చేసుకోబోతున్నాయి. ఈ విధంగా జ్యోతిష పండితులు చెప్తున్నారండి. ఇది మేము చెప్తున్న మాట కాదు. ఎందుకంటే ఉద్యోగ స్థానంలో మీకు గ్రహాలు చాలా అనుకూలంగా ఉంటాయండి. అందుకే మీకు గ్రహాలు మీకు అనుకూలంగా ఉండడంతో జాబ్ చేసే వ్యక్తులు, గవర్నమెంట్ లేదా ప్రైవేట్ జాబ్ చేసే వ్యక్తులు మీ యొక్క తలరాత మారబోతుంది. అదేవిధంగా మిశ్రమ ఫలితాలు వస్తాయండి. ఒక్కోసారి సంతోషం వచ్చినా మరొకసారి దుఃఖం వస్తుంది. ఎప్పుడు ఒకేలాగా జీవితం ఉండదు కదా, మారుతూ ఉంటుందన్నమాట. ఇక మీ జీవితంలో ఏ ఏ విషయాలకు కలలు కన్నారో, మీ లైఫ్ ఎలా ఎలాగ ఉండాలి అని అనుకుంటున్నారో అవన్నీ కూడా అండి మరికొద్ది రోజులలో పూర్తవబోతున్నాయి. అన్ని విధాలుగా కూడా అనుకూలమైన సమయం, అదృష్టం మీ చెంతకు రాబోతుంది. మీ జీవితం పూర్తిగా మారబోతుంది. మీరు కోరుకున్న ప్రతిదీ కూడా మీ సొంతం అవుతుంది. ఇక గతంలో ఆగిపోయిన పనులన్నీ కూడా ఈ సమయంలో పూర్తి చేస్తారండి. అంతేకాదు, కొన్ని వ్యాపార లావాదేవీల సమయంలో ఆగిపోయినటువంటి అన్నీ కూడా అండి ఈ సమయంలో పూర్తి చేయడం జరుగుతుంది. అలాగే మంచి ఆర్థిక బలం వల్ల కూడా మీకు ఆత్మస్థైర్యం పెరుగుతుంది. ఆర్థికంగా తులారాశి వారికి వెనక తిరిగి చూసుకోవాల్సిన అవసరం అనేది ఉండదండి. ఎందుకంటే మీరు పడే కష్టానికి తగినట్టుగా గెలుపు మీదే అవుతుంది. కాబట్టి జ్యోతిష శాస్త్రం ప్రకారం అనుకూలమైనటువంటి గ్రహ సంచారం కారణంగా తులారాశి వారిని రాబోయే రోజులలో అదృష్టం వరించబోతుంది. ఈ యొక్క అదృష్టం వల్ల మీ తలరాత మారిపోతుందండి. అయితే అందరికీ జరుగుతుందని కాదండి, మీలో అతి కొద్ది మందికి మాత్రమే జరుగుతుంది. ఎందుకంటే గుర్తుపెట్టుకోండి, దేవుడు విధి రాత రాస్తాడు, కానీ తలరాతను మాత్రం మనమే రాసుకుంటాం. అంటే మనకి మన యొక్క రాతలో మంచి జరుగుతుంది కదా అని మనం చెడు పనులు చేసుకుంటే మంచి ఎలా జరుగుతుంది చెప్పండి. కాబట్టి మీరు మంచి చేస్తే మీకు మంచి జరుగుతుంది, మీరు చెడు చేస్తే మీకు చెడే జరుగుతుంది. మన తలరాతలు ఇది రాసి పెట్టలేదు కదా, ఇది మనకు రాదనుకుంటే అది పొరపాటు. ఎందుకంటే అది రాదు అనుకున్నప్పుడు మీరు ఏదైనా సరే ఒక జాబ్ లేదా వ్యాపార వృత్తి ఏదైనా సరే రాదు అంటే ఒక స్టూడెంట్ తనకు సంబంధించిన సీటు లేదంటే మంచి మార్క్స్ సంబంధించి ఏదైనా సరే గోల్ పెట్టుకొని మీకు ఇది రాదనుకుంటే ట్రై చేసి చూడండి, మీ తలరాత మీరే మార్చుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా చెప్తుంటారు కదా, మన ఒక్కరికి జ్యోతిష పండితులు మాత్రమే కాకుండా బయట ప్రవచనకర్తలు కూడా మనకు చెప్తూ ఉంటారు కదండి. తలరాత అనేది మన చేతిలో ఉంటుందండి, మనం రాసుకున్న దాన్ని బట్టి మాత్రమే ఉంటుంది. మీకు ఎలాగైతే కష్టపడతారో మీ తలరాత ఆ విధంగా మారుతుంది, గుర్తుపెట్టుకోండి. ఉద్యోగానికి సంబంధించి మీరు కష్టపడితే మీ యొక్క తలరాత ఖచ్చితంగా మారుతుంది. అదేవిధంగా వృత్తిపరంగా ఎదగాలనుకుంటే అలాగైనా మార్చుకోవచ్చు. స్టూడెంట్స్ కనుక ఇప్పుడు కష్టపడితే రాబోయే రోజులలో మీ తలరాతే కాదండి, మీ కుటుంబానికి సంబంధించిన మొత్తం తలరాత మీ చేతిలో ఉంటుంది. కాబట్టి చదువుకునేవారు చదువు పైన దృష్టి పెట్టండి.
గోల్ సెట్ చేసుకోండి. ఆ విధంగా మీరు చాలా చేయండి. ఖచ్చితంగా మీరు అనుకున్న సాధిస్తారు. గోల్ ఖచ్చితంగా రీచ్ అవుతారు. మీరు ఎదగడమే కాకుండా మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, ఫ్యామిలీ మెంబర్స్, మీ బంధువులు ప్రతి ఒక్కరు కూడా మీరు ఎదిగే విధంగా చేయగలుగుతారు. ఆ విధంగా ఏదైనా కష్టపడితే ఖచ్చితంగా మీకు సొంతమవుతుందండి. ఇక ఈ సమయంలో మీకు అకస్మాత్తుగా అంటే అనుకోకుండా ధనాన్ని పొందే అవకాశం కనబడుతుంది. కుటుంబ స్నేహితులతో కలిసి ఈ సమయంలో విహారయాత్రకు వెళ్ళే అవకాశం ఉందండి. ఇక ఈ రాశి వ్యక్తులకు ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. అంటే చక్కగా డబ్బులన్నీ కూడా పొదుపు చేస్తుంటారు. డబ్బు ఖర్చు చేయడం అంటే మీకు అసలు ఇష్టం ఉండదు కదా. అంతేకాకుండా తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో, అంటే ఎవరికైనా సరే, అందరికని కాదు, తల్లిదండ్రులకు ఎవరైనా ఆస్తులు ఇచ్చి ఉంటే అవన్నీ కూడా అండి మీకు ఈ సమయంలో వృద్ధి చేస్తారు. సొంత ఇంటి కోసం ఒక ప్లాన్ వేసుకుంటారు. అదే విధానంగా మీకు సొంత ఇంటి కోసం చాలా కష్టపడతారండి. ఇంకా రాశి వారికి సంబంధించి సొంతం యొక్క బాధపడే వ్యక్తులకు మీరు శుభవార్త వినే అవకాశాలు ఉన్నాయని జ్యోతిష పండితులు చెప్తున్నారండి స్వయంగా. కాబట్టి ఎవరైతే మీరు సంతానం లేక ఎన్నో ఏళ్ళు అయింది పెళ్ళి జరిగి మీకు వివాహ జరగడం కొన్ని రోజులకే ఒక నెలలకు కానీ సంవత్సరాలకు కానీ పిల్లల పుట్టకు బాధపడుతూ చుట్టుపక్కల వాళ్ళు, ఇంట్లో వాళ్ళు, తెలిసిన వాళ్ళ యొక్క ప్రతిసారి అడగడంతో మీరు సంతానం లేక ఇబ్బంది పడుతున్న వ్యక్తులు రాబోయే రోజులు మీ గ్రహాలు అనుకూలించబోతున్నాయండి. కాబట్టి ఈ యొక్క తులారాశి వారు రాబోయే రోజులలో చక్కటి మీరు కమల పిల్లలకు తల్లిదండ్రులు కాబోతున్నారు. ఇది స్వయంగా జ్యోతిష పండితులు అంచనా వేసి మరి చెప్తున్నారండి. చక్కటి ఆరోగ్యవంతమైనటువంటి అందమైన బిడ్డలు మీకు కలగబోతున్నారు. అదేవిధంగా ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నటువంటి ఈ యొక్క హ్యాపెస్ట్ మూమెంట్ మీ లైఫ్లో రాబోతున్నాయి. చాలా సంతోషంగా ఉంటారు. ఇకపోతే స్టార్టింగ్లో చెప్పుకున్నాం కదా, తులారాశి వారికి సంబంధించి ఏప్రిల్ పంతొమ్మిదవ శనివారం నాడు మీకు సంబంధించిన నిజ స్వరూపాలు బయటపడుతున్నాయండి. అవునండి, మీరు వింటుంది నిజమే. ఏప్రిల్ పంతొమ్మిదవ తేదీన తులారాశి వారి జీవితంలో అనుకోని సంఘటన చోటు చేసుకోబోతున్నాయి. ఎవరైతే అంటే ఎవరైనా అంటే అందరు కాదండి, కొంతమంది మాత్రం వ్యాపారాలు చేసిన వారు ఎవరైనా భాగస్వామ్య వ్యాపారం చేస్తుంటే అటువంటి వారు మీ యొక్క పార్ట్నర్స్ని ఈ సమయంలో దొంగ దెబ్బ తీయాలని ట్రై చేస్తుంటే మీ నిజ స్వరూపం ఖచ్చితంగా ఆపోజిట్ పర్సన్కి తెలియబోతుందండి. ఎందుకంటే ఎవరైనా ఎన్నాళ్ళు దాస్తారు చెప్పండి, ఎప్పుడో ఒకప్పుడు నిజం ఖచ్చితంగా బయటపడుతుంది. ఆ విధంగా మీరు చేసే మోసాన్ని ఖచ్చితంగా మీరు పార్ట్నర్ తెలుసుకోవడం జరుగుతుంది. దాంతో మిమ్మల్ని మెడబట్టుకొని బయటికి గెంటేస్తారు. ఎవరైతే మోసం చేస్తారో ఆ వ్యక్తిని మాత్రమే, అందరికీ కాదు, గుర్తుపెట్టుకోండి. ఇంకా అదే విధంగా ఎవరైతే ఉద్యోగంలో ఉన్నారో మీ యొక్క బాస్ని కనుక మోసం చేసినట్లు ఆయన కంట కనపడితే ఏదైనా నమ్మకంతో కొంత డబ్బు ఇవ్వడం కానీ, లేదంటే ఎక్కువ వరకు అప్పచెప్పడం, లేదంటే సీక్రెట్స్ను ఎంప్లాయీస్కి తెలియజేసి ఆ ఎంప్లాయీస్కు దూర వేరొక కంపెనీకి ఆ సీక్రెట్లు చెప్పడం, ఇలా మీకు ఈ విధంగా తెలియజేయడం వలన మీ యొక్క నిజ స్వరూపం మీ యొక్క ఎవరితో పై అధికారులు ఉంటారో వారికి తెలిసి మిమ్మల్ని కనుక చీదరించుకునే సమయం వచ్చిందని గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఎప్పుడు కూడా అలాంటి తప్పుడు పొరపాటు చేసి వారిని మాత్రం ఇరికించవద్దు. అదే విధానంగా ఎవరైతే ఈ యొక్క తులారాశి ప్రేమ జీవితంలో ఉన్నారో అటువంటి వారు మాత్రం ఎవరినైనా సరే మీ ఆపోజిట్ జెండర్ని మోసం చేస్తున్నట్లయితే కనుక, అందరూ కాదు, ఎవరైనా అలా మోసం చేస్తుంటే ఈ సమయంలో ఖచ్చితంగా మీ యొక్క నిజ స్వరూపం బయటపడబోతుందండి. ఖచ్చితంగా మీ యొక్క ఆపోజిట్ జెండర్కి మీరు నిజ స్వరూపం బయటపడి ఈ సమయంలో బ్రేకప్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి గుర్తు పెట్టుకోండి తులారాశి వారు, లేట్ అయినా సరేనండి అబద్ధాలు చెప్పకండి. నిజ స్వరూపాలు ఈ విధంగా ఉన్నాయని మీరే బయట పెట్టుకున్నట్లయితే మీ యొక్క పని పోతుంది. కాబట్టి మీ మిస్టేక్స్ చేయకండి. కాబట్టి ఏప్రిల్ పంతొమ్మిదో తేదీ శనివారం నాడు తులారాశి వారి జీవితంలో ఏం జరగబోతుంది, మీ యొక్క నిజ స్వరూపాలు ఎలా బయటపడబోతున్నాయి, అలాగే రాశి వారికి సంబంధించి గ్రహాల సంచారం అనుకూలంగా ఉందా ప్రతికూలంగా ఉందా, ఇటువంటి ఎన్నో వివరాలు ఈరోజు ఈ వీడియోలో చూసి తెలుసుకున్నాం కదండి. ఇక చెడు అలవాట్లకు దూరంగా ఉండండి, లేకపోతే ఈ సమయంలో మీరు భారీ మూల్యాన్ని చెల్లించే ఒక తప్పదు తులారాశి వారు. ఇక తర్వాత మీరు ఎంత బాధపడినా జరిగిన నష్టాన్ని ఎవ్వరు కూడా ఎప్పటికీ పూడ్చలేరు. కాబట్టి ప్రేమ వ్యవహారాలను ఇంకా అదేవిధంగా ప్రేమ వ్యవహారాలతో పాటుగా ఆ యొక్క ప్రేమ వ్యవహారాన్ని పెళ్లి దిశగా తీసుకెళ్ళాలి అనుకుంటే ఈ యొక్క నెలాఖరి వరకు వెయిట్ చేయాల్సిందే. ఈలోపు తొందరపడి ఎలాంటి డెసిషన్ తీసుకోకండి. ఇక వారి యొక్క జీవితంలో సంతోషంగా గడుపుతారు, ఎలాంటి తలనొప్పులు లేకుండా హాయిగా హ్యాపీగా ఉంటారు. ప్రభుత్వ సంబంధిత వ్యవహారాలు చక్కగా మీరు అనుకున్నట్టు టైంలోనే అంటే ఇన్ టైంలోనే పూర్తి అవ్వడం జరుగుతుంది. ఇంకా తులారాశి వారికి అనుకూలంగా ఉన్నటువంటి ఒక రాబోయే రోజులలో.